కోనసీమ అభివృద్ధి ప్రదాతలు డాక్టర్ మెట్ల సత్యనారాయణ, జీఎంసీ బాలయోగి మాత్రమేనని కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు అన్నారు. డాక్టర్ మెట్ల సత్యనారాయణ 84వ జయంతి వేడుకలు అమలాపురంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎంపీ గంటి హరీష్ బాలయోగి, ప్రభుత్వ విప్ దాట్ల బుచ్చిరాజు, అమలాపురం ఎమ్మెల్యే ఐతాబత్తుల ఆనందరావు, మెట్ల రమణబాబు, కూటమి నాయకులు పాల్గొని ఘాట్ వద్ద ఘన నివాళి అర్పించారు. అనంతరం కొత్తపేట శాసనసభ్యులు బండారు సత్యానందరావు చేతుల మీదుగా పేదలకు పండ్లు, వస్త్రములు పంపిణీ చేశారు.
డాక్టర్ మెట్ల సత్యనారాయణరావు గారి 84వ జయంతి సందర్భంగా అజాత శత్రువు, వివాదరహితులు, కోనసీమ అభివృద్ధికి నిరంతరం పరితపించేటటువంటి గొప్ప నాయకుడైనటువంటి శ్రీ డాక్టర్ మెట్ల సత్యనారాయణరావు గారి యొక్క 84వ జయంతి సందర్భంగా వారికి ఘనమైన నివాళులు అర్పించే కార్యక్రమంలో నేడు అందరం కూడా పాలు పంచుకోవడం చాలా గర్వంగా ఉంది. కోనసీమ ప్రాంతంలో పెద్ద ఆయన అంటే డాక్టర్ మెట్ల సత్యనారాయణరావు గారు. నేను రాజకీయాల్లోకి వచ్చిన మొదటి రోజుల్లో ఆనాడు డాక్టర్ మెట్ల సత్యనారాయణరావు గారితోటి, కీర్తిశేషులు జేఎంసీ బాలయోగి గారితోటి కలిపి చేసిన ప్రయాణం నా జీవితంలోనే మర్చిపోలేనటువంటి మధురమైనటువంటి జ్ఞాపకాలుగా తెలియజేస్తూ ఉన్నాను. అమలాపురం ప్రాంత అభివృద్ధి కోసం కోనసీమ ప్రత్యేక జిల్లాగా ఏర్పడాలని కోనసీమ అభివృద్ధి మండలి పేరుతో అధికారంలో లేనప్పుడు, అధికారంలో ఉన్నప్పుడు కూడా నిరంతర కృషి చేసినటువంటి నాయకులు ఎవరైనా ఉన్నారు అంటే అది డాక్టర్ మెట్ల సత్యనారాయణరావు గారు. వారికి తోడుగా బాలయోగి గారు, వారికి సహకారంగా మేమందరం కోనసీమ అంటే ఒక నియోజకవర్గంగా భావించి అమలాపురం రెవెన్యూ డివిజన్ కేంద్రాన్ని అభివృద్ధి పరచడం కోసం అనేక రకాల కార్యక్రమాలు చేపట్టడం జరిగేది. చేయవలసిన బాధ్యత ఉంది. అభివృద్ధి కోసం పరితపించే నాయకులు ఆనాడు డాక్టర్ మెట్ల సత్యనారాయణరావు గారు అవని, బాలయోగి గారు అవని, మేమందరం ఒక టీములా, ఒక కుటుంబంలా అన్నగారు అని సంబోధించేవాడిని, తమ్ముడు అని ఆప్యాయంగా పిలిచేవారు. చాలా సోదర భావంతో ఒక అన్నగారులాగే ఆయన వైద్య ఆరోగ్య శాఖ మంత్రిగా ఉన్నప్పుడు కానీ, సహకార శాఖ మంత్రిగా ఉన్నప్పుడు కానీ అన్ని నియోజకవర్గాలు కూడా ఒకటే నియోజకవర్గాన్ని రీతిలో తిరిగేవాళ్ళం. ఇరిగేషన్ వర్కులు కానీ, వాటర్ స్కీములు కానీ, ఏటుగట్ల మీద అభివృద్ధి పరిచే కార్యక్రమాలు కానీ, వరదలు వచ్చినా, తుఫాన్లు వచ్చినా డాక్టర్ మా గౌరవనీయులు శ్రీ చంద్రబాబు నాయుడు గారు ఈ ప్రాంతానికి తీసుకొచ్చి నిధులు లేకపోయినా అమలాపురం తరచుగా ఆనాడు చంద్రబాబు నాయుడు గారు వచ్చారు అంటే అప్పుడు వారి యొక్క కృషి ఫలితమే. ఒక చెరగని ముద్ర ఒక చిరస్మరణీయుడు డాక్టర్ మెట్ల సత్యనారాయణరావు గారు అంటంలో సందేహం లేదు. ఈ కోనసీమ పేరు ఉన్నంతకాలం చిరకాలం డాక్టర్ మెట్ల సత్యనారాయణరావు గారు చిరస్మరణీయుడు ఈ ప్రాంత అభివృద్ధిగానే.
జోహార్ జోహార్.
అటువంటి మహానాయకుడి యొక్క జయంతి సందర్భంగా ఈనాడు మనందరం కూడా పాలు పంచుకోవటం, వారి ఆశయ సాధన కోసం వారి కుమారులు డాక్టర్ రమణబాబు గారు అదే వరవల్లో ఈ నియోజకవర్గంలో డాక్టర్ మెట్ల సత్యనారాయణరావు గారు చూపించిన మార్గంలో అందరికీ అందుబాటులో ఉంటూ ఈ కార్యక్రమాలన్నీ కూడా ముందుకు తీసుకెళ్తూ ఇక్కడ ప్రజల సంక్షేమం కోసం కానీ, ఈ అమలాపురం, ఈ కోనసీమ ప్రాంత అభివృద్ధి కోసం కానీ పాటుపడుతూ ఉన్నారు. ఇదే విధంగా అందరూ సోదర భావంతో ఈనాడు మా ఎంపీ గారు హరీష్ మాధుర్ గారు కానీ, మన బుచ్చిబాబు గారు, ముమ్మడివరం ఎమ్మెల్యే గారు బుచ్చిబాబు గారు కానీ, ప్రధానంగా స్థానిక శాసనసభ్యులు సోదరులు ఐతాబత్తుల ఆనందరావు గారు కానీ, మెట్ల సత్యనారాయణరావు గారు అయితే ఏదైతే ఆనాడు వారి ఆశయాలు ఏ విధంగా ఇంకా పూర్తి చేయాల్సిన ఈ అమలాపురం ప్రాంతంలో కానీ కోనసీమ ప్రాంతంలో ఉన్నాయి కానీ వాటన్నింటినీ ముందుకు తీసుకెళ్ళడం కోసం మన ఎంపీ గారు, స్థానిక ఎంపీ గారు హరీష్ గారు, స్థానిక ఎమ్మెల్యే గారు ఆనందరావు గారు, ఇంకొక రైల్వే లైన్ అనేది ఒక కోరిక ఉంది, దానికి కూడా కోసం ప్రయత్నం జరుగుతూ ఉంది. ఇంకా రహదారులు, బ్రిడ్జులు, ఇది ఒక జిల్లా కేంద్రంగా అయ్యింది. కానీ ఈ జిల్లా కేంద్రాన్ని ఇంకా తీర్చిదిద్ది ముందుకు తీసుకెళ్లాల్సిన బాధ్యత మనకు ఉంది. మెట్ల సత్యనారాయణరావు గారు, బాలయోగి గారు అందరూ కూడా కలలు కనేవారు ఈ యొక్క అమలాపురాన్ని ఒక పెద్ద ప్రాంతంగా తీర్చిదిద్దుకోవాలి అనేది. కానీ జిల్లా కేంద్రం అయితే చేసుకోగలిగాం, కానీ దానికి తగ్గ వనరులు సమకూర్చుకోవడంలో మన యొక్క ప్రయత్నం, కృషి అనుకున్నంత చేయలేకపోతున్నామని ఒక సీనియర్ శాసనసభ్యుడిగా 4 దశాబ్దాలుగా వారితో పయనం చేసిన వాడిగా మరి నేను భావిస్తూ ఉన్నాను. ఆ విషయంలో కూడా అందరూ కలిసికట్టుగా మన ప్రాంత అభివృద్ధి కోసం ఇక్కడున్న వనరులు వినియోగించుకుని ఒక టూరిజం కింద కానీ, ఒక టెంపుల్ టూరిజం కింద కానీ, ఒక ఎకో టూరిజం కింద కానీ, ఒక పరిశ్రమలు కానీ ఏ అవకాశం ఉంటే ఆ అవకాశాల కోసం ఇక్కడ నిధులు మిగతా ప్రాంతాల్లో అందుబాటులో ఉన్నట్టుగా మనకు అందుబాటులో లేని విషయాన్ని కూడా మనం చూస్తూ ఉన్నాం. అదే రాజమండ్రి, కాకినాడ ప్రాంతాలకు ఉన్నటువంటి వెసులుబాట్లు మన అమలాపురం ప్రాంతానికి లేవు, ఒక మారుమూలుగా ఉన్నాం. ఏదైతే డాక్టర్ మెట్ల సత్యనారాయణరావు గారు వీరందరూ కలలు కన్నారో వారి ఆశయ సాధన కోసం ముందుకెళ్దాం, వారి యొక్క ఆనాడు చూపించిన మార్గంలో అందరూ నడుద్దాం. వారి యొక్క చిరస్మరణీయమైన నాయకుడిని మనం ఈ యొక్క జయంతి సందర్భంగా 84వ జయంతి సందర్భంగా స్మరించుకోవటం అదృష్టంగా భావిస్తూ వారికి నా హృదయపూర్వకమైనటువంటి ఘనమైన నివాళులు ఈ సందర్భంగా అందిస్తూ ఉన్నాను.